నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇక్కడ చిన్న సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. మరి ఏం చెప్తున్నాను ఇది రేటు? అన్న ఏం చెప్తాను? జోడి జోడి పదహారున్నర. ఫ్రెండ్స్ వచ్చేసి జోడి పదహారున్నర చెప్తుండే. ఎన్ని నెలల పిల్లలు? మూడు నెలలు. మూడు నెలల పిల్లలు జోడి పదహారున్నర చెప్తుండ్రు రేట్ వచ్చేసి. పొట్టేళ్ళు అయితే పిల్లలు అయితే అంత గట్టిగా అయితే లేవు, మామూలుగానే ఉన్నాయి. ఇవి రైతులకు సాక్కోవడానికి అయితే పనికి. ఏం చెప్తున్నా రేటు?
పన్నెండు చెప్పినాను.
పన్నెండు వేలు. ఒకటి అరవై లేకనా? ఎన్ని నెలల పిల్లలు?
ఈ మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు. మూడు నెలల పిల్లలు పన్నెండు వేలు అంటే ఒకటి అరవై లేక పడుతుంది రేటు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తాను రేట్? అన్న రేట్ ఏం చెప్తున్నావు పిల్లలు?
జత పదమూడున్నరతో అని చెప్పింది.
జత పదమూడున్నర. ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు జత పదమూడున్నర చెప్తున్నారు. జత పదమూడున్నర. ఏం చెప్తున్నా రేటు?
పదమూడున్నర చెప్పాను జోడి.
పదమూడున్నర. ఎన్ని నెలల పిల్లలు?
ఆరు నెలల పిల్ల.
ఆరు నెలల. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి ఆరు నెలలు ఉంటాయంట. జోడి వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు రేటు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి అయితే. ఇక్కడ కూడా ఉన్నాయా? లేదు లేదు, మేము రేట్లు కనుక్కోవడానికి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ అయితే పెబ్బేరు మార్కెట్లో. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
పద్నాలుగున్నరల కంటే మొత్తం జత.
జత పద్నాలుగున్నర. ఎన్ని నెలల పిల్లలు?
ఐదు నెలల ఆరు నెలల.
ఐదారు నెలల పిల్లలు. అంటే చూడండి, అక్కడికి ఇక్కడికి వెయ్యి రూపాయలు డిఫరెంట్ ఉంది. అతల పదమూడు వేల ఐదు వందలు అంటారు, ఇతల పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు చెప్తుండ్రు రేట్ వచ్చేసి. ఒకరొకరు
Rupees forty-five received on PhonePe.
ఒకరు ఒకరిది ఒక లెక్క అయితే ఉంటుంది రేట్ అయితే. ఇంకా సాకుడు పిల్లలు అయితే ఉన్నాయి, చూపిస్తాను మీకు రేట్ ఎంత నడుస్తుంది.
వద్దు సార్.
ఇలాగ చిన్న సైజు పిల్లలు కూడా ఉంటాయి దీంట్లో. ఇక్కడ అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నా మరి రేటు? బ్రదర్ ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
రేటా పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర. జత జత
జోడి జోడి జత పంతొమ్మిది వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఉంటాయి ఐదు నెలల పిల్లలు,
ఐదు నాలుగు నెలల పిల్లలు అంటుండు పంతొమ్మిది వేలు అంటే ఒకటి పదివేలు అనుకోండి. ఒకటి పదివేలు అంటే వ్యాపార ఏమంటారు, రైతులు పదివేలు తీసుకొని పోయి అమ్ముకుంటే వాళ్ళు ఎంత మోపాలా, నెక్స్ట్ అమ్మేటప్పుడు ఎంత అమ్మాలా? అందుకే రేట్ అయితే ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. మినిమం పదివేలు పదివేలు పెట్టి తీసుకుంటే మనం లాస్ అవుతాం ఎంతసేపు ఉన్నా. తక్కువ రేట్లో తీసుకుంటే ఒక ఐదు ఆరు వేలులో తీసుకుంటే మనం అమ్ముకున్నప్పుడు కొద్దిగా లాభం అయితే వస్తుంది రైతులు. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
చెప్తా మూడు వేలు.
జత ఐదు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
నేను ఆ నేమ్ ధర బేరం ఆడుతున్నా. ఆడ దూరం మూడు వేలు అందరికి ఇచ్చి
పదిహేను రోజుల పిల్లలు. జత పదిహేను రోజుల పిల్లలు ఐదు వేలు చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్. అంటే ఒకటి రెండు వేల ఐదు వందలు చెప్తుండ్రు రేటు. అంటే చిన్న పిల్లలకు కూడా ఆ రేటు చెప్తుండ్రు మార్కెట్. చిన్న చిన్న పిల్లలు కూడా అమ్ముతారు మార్కెట్. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నా మరి రేట్ అనేది? ఏం చెప్ అన్న ఏం చెప్తున్నా రేటు?
నీ నోట్లో మాట ఇంకేమో చెప్తున్నాను.
అన్న రేట్ ఏం చెప్తుండే?
పదమూడు వేలు చెప్పినా.
పదమూడు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు జోడి పదమూడు వేల ఐదు వందలు చెప్తుండ్రు రేట్ వచ్చేసి. మూడు నెలల పిల్లలు పదమూడు వేల ఐదు వందలు అంటున్నారు మార్కెట్. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నావు రేటు?
పదమూడు ఐదు చెప్పినాను.
పదమూడు ఐదు. ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు పదమూడు వేల ఐదు వందలు. ఫ్రెండ్స్ వచ్చేసి నాలుగు నెలల పిల్లలు అంట పదమూడు వేల ఐదు వందలు అయితే రేటు చెప్తుంది మార్కెట్లో. తక్కువ మొత్తంలో అయితే సాకుడు పొట్టేళ్ళే ఎక్కువ వచ్చినాయి మార్కెట్. ఇక్కడ అయితే ఉన్నాయి మరి ఇవేం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నాను బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్తుండవి?
పన్నెండు వేలు చెప్తాను.
జోడియా? జోడి పన్నెండు వేలు. ఒకటి ఆరు వేలు దాకా చెప్తుండా? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలలు మూడు నెలలు
మూడు నెలలు ఉంటాయా? మూడు నెలల పిల్లలు పన్నెండు వేలు అంటే ఒకటి ఆరు వేలు దాకా అయితే రేటు చెప్తుండ్రు. ఒకరొకరు పదమూడు వేలు చెప్తుండ్రు. జోడి పద్నాలుగు వేలు చెప్తుండ్రు. ఒకరైతే జోడి పంతొమ్మిది వేలు కూడా చెప్తుండ్రు. మరి ఇవే నడుస్తున్నాయి ఒకసారి అయితే అడుగు. ఏం చెప్తుండ్రు రేట్ అన్న?
తినదైనా తినదు.
ఇతనికైతే రేట్ అయితే తెలియదు అంటుండ్రు మార్కెట్లో, అయితే పెబ్బేరు మార్కెట్లో ఇతడే కానీ రేట్ అయితే తెలియదు అని చెప్తారు. అదే కొందరు చెప్తారు, కొందరు చెప్పరు. ఇష్టం ఉన్న వాళ్ళు చెప్తారు, ఇష్టం లేని వాళ్ళు అయితే చెప్పరు. రేట్లు వచ్చేసి ఇది పెబ్బేర్ మార్కెట్. ఈ పెబ్బేర్ మార్కెట్లో పెద్ద సైజు పొట్టేలు ఉంటాయి, చిన్న పిల్లలు కూడా ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, మేక పోతులు ఉంటాయి. అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేర్ మార్కెట్కి అయితే రావచ్చు. పెబ్బేర్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేర్ మార్కెట్కి అయితే రావచ్చు. ప్రతి ఒక్కరికి అయితే ఇక్కడ అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి. ఇది ఇంకొకటి, రోజు రేపు ముప్పై తారీఖు ఉగాది పండుగ ఉంది కాబట్టి ఉగాది పండుగ కోసం ఎక్కువ మొత్తంలో అయితే మార్కెట్కి అయితే ఎక్కువనే వచ్చినాయి పొట్టేళ్ళు అయితే, తక్కువ అయితే లేవు ఇంత. ఇంకొకటి రంజాన్ కూడా ఉంది కదా, కానీ రేట్లు కూడా మండిపోతాయి మార్కెట్. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి శనివారం అయితే మనం రేట్లు అయితే పెడుతుంటాం మార్కెట్లో. అన్న మీవేనా అన్న ఇవి? మీవేనా? అవునా? ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ రేట్ ఏం చెప్తుండవు? రేట్లు కనుక్కోవాలి. ఎంత చెప్తున్నా జోడియా? వచ్చేసి జోడి ముప్పై రెండు వేలు చెప్తున్నా, అంటే ఒకటి పదహారు వేలు దాకా చెప్తుండు మార్కెట్లో వచ్చేసి ముప్పై రెండు వేలు అని, ఒకటి పదహారు వేలు.
చూసుకో, పిల్లలు బాగుండొచ్చు.
ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. కొంచెం వచ్చేసి ఇరవై ఆరున్నర అయితే రేటు చెప్తుండే. ఇరవై ఆరు అంటే పదమూడు పదమూడు వేలు పడుతుంది కదా, పదమూడు వేల పైన పడుతున్నాయి. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఎనిమిది నెలలు ఉంటాయో.
ఎనిమిది నెలల పిల్లలు. ఎనిమిది నెలల పిల్లలు పదమూడున్నర, పదమూడు అంటే ఇరవై ఆరు వేలు అన్నర చెప్తుండు మార్కెట్లో.